భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఇక్కడ విద్యాపరంగా, వైద్యపరంగా చాలా ఖర్చు చేస్తుంది ప్రభుత్వం. ఈ విద్యా, వైద్యము వీటితో పాటుగా వ్యవసాయం. అన్నం పెట్టేటువంటి వాడు ఎవడా అంటే ప్రజలకు అన్నదాత రైతు. రైతు అనేటువంటి వాడు లేకపోయేటట్టుగా ఆ దేశం ఎక్కడా అభివృద్ధి చెందదు. అభివృద్ధి చెందాలంటే రైతు తప్ప తప్పనిసరిగా తను పండించిన పంటను అందరికీ అందేటట్టుగా, మరి పండించటానికి రైతుకి మరి అనేక రకాలుగా రాయితీలు ఇస్తూ ప్రభుత్వ పరంగా మరి ఎంతో అభివృద్ధి చెందింది. విద్యలో, వైద్యంలో, వైద్యం అనేటువంటిది ఆసుపత్రులలో ఆపరేషన్కి అయ్యేటువంటి ఖర్చులు పెంచడమే కాకుండా ఈ ఈ మధ్యకాలంలో రెండుసార్లు గ్రామాల్లో, ప్రతి గ్రామంలో కూడా డాక్టర్స్ని మండల హెడ్ క్వార్టర్స్లో అయితేనేమి, గ్రామ గ్రామానికి ముఖ్య పట్ట పట్టణాల ముఖ్య గ్రామమైనటువంటి ప్రతి గ్రామంలో కూడా ఈ ఆరోగ్య శిబిరాలను పెట్టి ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యాన్ని అందించేటువంటి విధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి తీసుకున్నటువంటి చర్య ఏ ప్రభుత్వం ఎక్కడా ఏమి చేయలేని, ఎక్కడా కూడా చేసి ఉండదు. ప్రతి ఒక్క అనారోగ్య రూపాయి ఖర్చు లేకుండా వాళ్ళ గ్రామంలోనే వచ్చి డాక్టర్లు చూడటం, ఈ చూసినటువంటి రోగిని వారు చేసేటువంటిది అయితేనే ఇక్కడే చేయటం, మందులు ఇస్తే మందుల ద్వారా నయమయ్యేటట్టు మందులు ఇవ్వటం, అట్లా కాకుండా ప్రభుత్వ వైద్యశాలకు పంపించి గుంటూరు ఈ ఈ రోగానికి ఏ ఎక్కడైతే వైద్యం జరుగుతుందో అక్కడకు పంపించి వారికి వైద్యం చేయించడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే మానవుడు ఎన్నో రకాలుగా ఖర్చు పెడుతుంటాడు, కానీ తనకు తను ఖర్చు పెట్టుకొని వైద్యం చేయించుకోవటానికి ఏ ఉన్నవాళ్ళు కొద్దిమందే అది ఆరోగ్యాన్ని కాపాడుకున్నటువంటి వాళ్ళు, చదువుకున్నటువంటి వాళ్ళు చేసేటువంటి పని, కానీ మిగతా వాళ్ళందరూ కూడా చేయలేనటువంటిది. ఎన్నో లక్షల రూపాయలు ఒక్కొక్క చోట గ్రామాల్లో నేను ఈ ఆరోగ్య శిబిరాలకైతేనే జరిగే కార్యక్రమాలు ఏమన్నా ఉంటే పిలిస్తే పోతుంటే వింటున్నాను, చూస్తున్నాను. వాళ్లకు ఒక్కొక్కరికి లక్షల రూపాయలు వచ్చి వారు ఎవరి దగ్గరికి పోయి బాకీలు తెచ్చుకొని, బాకీలు తీర్చుకొని, బాకీల ద్వారా నష్టపోయి ఈ కార్యక్రమాలు లేకుండా వారు ఎంతో సంతోషంగా మరి జగన్మోహన్ రెడ్డి గారికి మరి వారు వారి యొక్క మాటల్లో చెబుతున్నప్పుడు మనం ఎంతో సంతోషించాల్సినటువంటి విషయం. ఆర్థికంగా ఇవాళ దేశం కంటే, అన్ని రాష్ట్రాల్లో కంటే ఈ ఆంధ్రప్రదేశ్ అక్షర క్రమంలో కాకుండా ఆర్థిక పరంగా కూడా మరి ముందంజలో ఉందని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను.
దుర్గిలో ఏం డెవలప్మెంట్ చేశారు ఈ గవర్నమెంట్ వచ్చాకంటే?
దుర్గిలో చేసినటువంటి కార్యక్రమాలు రైతులకు అవసరమైనటువంటి విద్యుత్ శక్తిని గురించి దానికి మరి ఒక ఆఫీసు ఏర్పాటు చేయటం, దానిలో ఉద్యోగస్తుల్ని మరి వారి యొక్క ఉద్యోగ ధర్మాన్ని పాటిస్తూ రైతులకు అవసరమైనటువంటి విద్యుత్తును అందజేసే విధంగా, అట్లాగే మరి వైద్యపరంగా ఇవన్నీ కూడా ప్రభుత్వం చేస్తున్నటువంటి ఇవి అభివృద్ధే. ఇది అభివృద్ధి లేదనడానికి లేదు. మనం ఆర్థికంగా లేకపోయేటట్టయితే అప్పు చేసి ఆ రోగంతో సగం చస్తాడు, ఈ అప్పులతో సగం చస్తాడు మనిషి. అది లేకుండా ఇవాళ రూపాయి ఖర్చు లేకుండా వారి యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మరి తిరిగి మళ్ళా కోలుకునేంత వరకు కూడా మళ్ళీ ఏదైనా ఆపరేషన్స్ వ్యవహారంలో ఇట్లాంటివి ఏదైనా చేసేటట్టయితే దానికి మళ్ళీ కొన్ని ఖర్చులకు కూడా ఇచ్చి ప్రభుత్వం ఆదుకుంటుంది. కాబట్టి ఈ విధంగా వాళ్ళు అందరూ సుఖ సంతోషాలతో ఉండటానికి ముఖ్య కారణం ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి మరలా వస్తే ఈ ప్రభుత్వ పథకాలన్నింటినీ కూడా సక్రమంగా నిర్వహిస్తారని, ఈ ప్రభుత్వం వల్ల ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉంటారని, ఈ మండల పరిధిలో ఇదివరకు మండలానికి వచ్చి రైతు భరోసా కేంద్రాలు ఇవన్నీ కూడా ఏర్ప ఏ గ్రామానికి ఆ గ్రామంలో ఏర్పాటు చేయడం వల్ల ఆరోగ్య కేంద్రాలు, రైతు భరోసా కేంద్రాలు ఎక్కడి పండించిన పంటను వాళ్ళు అక్కడే అమ్ముకొని వారు ఆనందంగా వారి యొక్క డబ్బును మరి ఎక్కడ ఏ రైతులు వీరి యొక్క దళ దళారుల రూపంలో వాళ్లకు వాళ్ళ చేతికి చిక్కకుండా మరి రైతు దగ్గరికే వచ్చి పంటను కొనుగోలు చేసి మరి వాళ్ళకు కావలసినటువంటి సదుపాయాలన్నీ కూడా వెంటనే వనగూరుస్తున్నారు. కాబట్టి దీన్ని మరలా రావాలనే ప్రతి ఒక్కరిలో కూడా ఉన్నది. మరి ప్రతి గ్రామంలో బిల్డింగులు, ఆరోగ్యపరంగా ఆరోగ్యపరంగా హాస్పిటల్స్, ఇటు వచ్చేసరికి రైతు భరోసా కేంద్రాలు, ఇవన్నీ కూడా ఏ గ్రామానికి ఆ గ్రామంలో నిర్మించి మరి వాళ్ళ చాలా కొన్ని లక్షల రూపాయలు ఒక్కొక్క గ్రామానికి కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి చేస్తున్నారు. కాబట్టి అవసరమైన చోట్ల మరి రోడ్లు వ్యవహారం ఇట్లాంటివన్నీ కూడా చేస్తున్నారు. కొన్ని గృహ నిర్మాణాలు చాలా చక్కగా జరుగుతున్నాయి. కొన్ని చోట్ల మాకైతే స్థలం ఇచ్చి ఉన్నారు. ఆ స్థలంలో మరి అన్నీ ఒకేసారి నెరవేరవు కాబట్టి దీనికి కొన్ని కొంత టైం అవుతుంది. తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా రావడం, ఈ అన్నిటినీ మిగిలిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారని నేను ఆశిస్తున్నాను. తెలుగుదేశం పార్టీ లోగడ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూశారు. చెప్పిన హామీలు ఏవి కూడా నెరవేర్చలేదు. ఆ నెరవేర్చకపోగా ఇవాళ ఏవైతే చెప్పాడో తను చెప్పినటువంటి హామీలు నెరవేర్చినాననే మాట తన నోటిగుండా కూడా రావటం లేదు ఎక్కడ కూడా. ఏదో ఊకదంపుడు వ్యవహారం మీటింగులు జరుగుతున్నాయి కానీ నేను ఇది చెప్పాను, ఈ విషయం మీద నేను పోరాటం చేసి చెప్పి చెప్పింది చేశాననేటువంటిది ఒక్కటి కూడా ఆయన మాట్లాడటం లేదు చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ గెలుపు కోసం అనేటువంటి గెలుపు కోసం ఉద్దేశంతోనే జనసేనను ఇటు బీజేపీని, బీజేపీ వ్యతిరేకం మొదటి నుంచి కూడా తెలుగుదేశానికి, అలాంటి బీజేపీని కలుపుకొని జనసేన బీజేపీ కలుపుకొని ఇంకా ఎవరైనా ఉంటే కలుపుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు ఆయన. ఎందుకంటే ఏ రకంగానైనా ప్రభుత్వంలోకి రావాలా, ప్రభుత్వంలోకి వచ్చి ఈ ప్రజలను మళ్ళీ పరిపాలన అల్లకల్లోలం చేయాలనేటువంటి ఆలోచనతోనూ తన కొడుకు మనవడు కోసం పోరాటం చేయాలనేటువంటిది వాళ్ళ సంసారాన్ని, వంశాన్ని మళ్ళీ ఈ రంగంలో నిలదొక్కుకోవాలనేటువంటి ఆలోచన, దురాలోచనతోనే ఆయన ప్రవర్తిస్తున్నాడు తప్ప ఇక్కడ ఆయన చేసింది ఏమీ లేదు. ఆయన చేయకపోగా చెప్పుకోవడానికి కూడా కొన్ని పనులు ఎక్కడ కూడా పూర్తి చేసిన పాపం పోలే. అందువల్ల ఆయన దీనిలోకి రావటం అనవసరం. ఇప్పుడు గౌరవంగా, అంటే ప్రజాప్రభుత్వంలో ప్రతి ఒక్కళ్ళకి హక్కు ఉన్నది కాబట్టి అది నిర్ణయించేటువంటిది ప్రజలు కాబట్టి ప్రజల చేత రేపు నిర్ణయించబడతాడు.